నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, అడగబోయే టాపిక్ కొంచెం సెన్సేషనల్ టాపికే, కాకపోతే ఇది మీరు మాత్రమే క్లియర్ చేయగలరు అన్న నమ్మకంతో నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
ఖచ్చితంగా.
<laughs> సార్, ప్రజ్వల్ రేవన్న ఈ మాట వింటేనే లేడీస్కి ఒక రకమైన గగుర్, I mean అంటే దాన్ని ఒక జుగుప్సాకరంగా ఉంది అనాలా లేకపోతే ఏమనాలో తెలియట్లేదు. కొన్ని వందల వేల మంది అమ్మాయిల ప్రైవేట్ వీడియోస్ని తీసి, ఇదంతా నేను చెప్పే కంటే మీరు చెప్తేనే బాగుంటుంది. బీజేపీలో ఒక మంచి పొజిషన్లో ఉండి, అంటే వాళ్ళ తాతగారు ఎవరో కూడా మనందరికీ తెలుసు. So what is this?
యాక్చువల్గా నేను ఈ రేవన్న అనే వ్యక్తి పేరు తీసుకోవడానికే ఇష్టపడడం లేదు, బట్ మీరు అడిగారు కాబట్టి సమాజానికి కూడా తెలియాలి కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఏంటి అని అంటే ఈయన 2960 మంది, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 2960 మంది అమ్మాయిల ప్రైవేట్ వీడియోస్ని రికార్డ్ చేయడం జరిగింది.
2960, ఇంకొక 40 వీడియోస్ అయితే 3000.
3000 వీడియోస్, అటు ఇటుగా 3000 మంది ప్రైవేట్ వీడియోస్ని. ఏంటి అని అంటే నార్మల్గా అసలు వీడిని దేవుడు చాలా బ్లెస్ చేశాడండి ఏంటి అని అంటే నార్మల్గా ఒక ఇంట్లో కార్పొరేటర్, ఎమ్మెల్యే ఉంటేనే గొప్ప.
కదా.
అలాంటిది ఈ రేవన్న అనేవాడి ఇంట్లో ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్, ముఖ్యమంత్రి, ఇంకా చెప్పాలి అని అంటే వాళ్ళ తాతనే ప్రధానమంత్రి.
ప్రధానమంత్రి. ఎస్,
సో ఎలా ఉండాలి, ఎంతమందికి ఆదర్శంగా ఉండాలి
అదొక డిసిప్లిన్ ఫ్యామిలీ కదా.
కదా. అలాంటి వ్యక్తి ఏంటి అని అంటే నాకు తెలిసి బహుశా వాడికి ఊహ తెలిసినప్పటి నుండి ఇదే పనిగా పెట్టుకున్నాడు అనుకుంటా. అనేక మందిని అనేక రకాలుగా వేధించడము, వాళ్ళ మీద అత్యాచారాలు చేయడము, ఆరోపణలు వచ్చినప్పుడు రాజకీయ కుట్ర అని కొట్టిపాడేయడం. ఇది కామన్గా రెగ్యులర్గా జరుగుతూ ఉన్నటువంటి విషయం. ఏంటి అని అంటే ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఎంతవరకు వెళ్ళాడు ఆ రేవన్న అంటే ఒక పర్సన్ని లొంగ తీసుకొని అత్యాచారం చేసి చివరికి తన కూతురు మీద కూడా అత్యాచారం చేశాడు. తల్లి కూతుర్ల మీద కూడా అత్యాచారం చేసినటువంటి నీచపు చరిత్ర ఈ రేవన్నది.
ఎంత నీచం సార్.
వినడానికే అసలు ఎంత దారుణమో కదా. తల్లి మరియు కూతురు వాళ్ళిద్దరిని వీడియో కాల్ చేయమనడం, వీడియో కాల్ చేస్తున్న క్రమంలో వాళ్ళ ఒంటి మీద దుస్తులు కూడా ఉండకుండా వీడియో కాల్స్ చేయమని బెదిరించడము, భయపెట్టడము వీడు చేసినటువంటి నీచపు చరిత్రలో, నీచపు పనులలో ఇదొకటి. ఇలా చేస్తున్న క్రమంలో ఏంటి అని అంటే ఎందరో మంది అమ్మాయిలు కంప్లైంట్ ఇచ్చినా ఒకటి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా చాలా పలుకుబడి ఉన్నటువంటి ఫ్యామిలీ కావడం వల్ల చాలామంది ముందుకు రాకుండా, కొంతమంది ముందుకు వచ్చినప్పటికీ ఏంటి అని అంటే పర్ఫెక్ట్గా నిలబడలేకపోయినారు. అలా జరుగుతున్న క్రమంలో నలుగురు వీడి మీద కేసు పెట్టడం జరిగిందండి. నలుగురు వీడి మీద కేసు పెట్టడం జరిగింది. ఆ కేసులో భాగంగా ఏంటి అని అంటే మళ్ళీ ఆధారాలు లేవు. నార్మల్గా కేసు పెట్టడమే చాలా కష్టం ఇలాంటి వాళ్ళ మీద, అంటే అంత ధైర్యం ఎవరు చేయలేరు. అలాంటిది నలుగురు కేసు పెడుతున్న క్రమంలో ఆధారాలు లేవు అని చెప్పేసి కొట్టేస్తున్నటువంటి క్రమంలో ఏం చేశారు అని అంటే ఇంతకంటే ముందే వీడు ఒక మహిళ మీద అత్యాచారం చేయడం జరిగింది. ఆ మహిళ ఎవరో కాదు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వర్కర్. ఆమె ఏం చేసిందనంటే ఈ రేవన్న అనే వ్యక్తి తన మీద అత్యాచారం చేసినప్పుడు ఆ వస్తువులను, ఆ చీరను ఏం చేసిందనంటే తను తీసుకెళ్లి ఉతకలేదు, పడేయలేదు, దాచిపెట్టింది, దాచుకుంది. ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరుగుతున్నాయో తను ఏంటి అంటే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, పోలీస్ వాళ్ళకి ఆ చీరను తీసుకొచ్చి, లేదు వీడి స్పర్మ్ ఉంటుంది ఈ చీర మీద, మీరు చెక్ చేయండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అది ఇదంతా 2024 డిసెంబర్లో జరిగినటువంటి ప్రక్రియ. అయితే ఏంటి అని అంటే ఈ విషయం అంతా కూడా నార్మల్గా వీళ్ళు వచ్చేసి పొలిటీషియన్స్ కాబట్టి పొలిటీషియన్స్కి ప్రజాప్రతినిధుల కోర్టు అనేది ఉంటుంది అనమాట, రెగ్యులర్ కోర్టు కాకుండా. సో ఈ ప్రజాప్రతినిధుల కోర్టులో ఆర్గ్యుమెంట్ జరగడము, ఆ చీర మీద ఉన్నటువంటి స్పర్మ్ ఈ రేవన్నదైన తెలియడము, సో తన మీద పెట్టినటువంటి రేప్ కేసు కావచ్చు 376 లేదా 354 కావచ్చు, లేకపోతే ఇంకా 506 ఇలాంటి గిల్టీ అనేది ప్రూవ్ అవ్వడం. దీనివల్ల ఏంటి అని అంటే నార్మల్గా యావజ్జీవ కారాగార శిక్ష అంటే 10-14 సంవత్సరాలు అనుకుంటారు. ఏంటి అని అంటే టిల్ the death, చనిపోయే వరకు వీడికి లైఫ్ ఇంప్రిస్మెంట్ పడింది. ఇది ఈ రేవన్న విషయంలో జరిగింది. అయితే ఇక్కడ నేను కోరుకునేది ఏంటి అంటే ఇప్పటికైనా నిజంగా ఆ కుటుంబము చాలా పలుకుబడి రాజకీయంగా చాలా ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి కుటుంబం కాబట్టి ఇప్పటికైనా ఎటువంటి అపీల్స్కి పోకుండా వీడికి శిక్ష పడే విధంగా వాళ్ళు కూడా సహకరించి, ఎందుకనంటే నార్మల్గా వీళ్ళు ఏం చేస్తారు అని అంటే మళ్ళీ అపీల్స్కి పోవడం, క్షమాభిక్షలు కోరడము, ఇదొక ప్రొసీజర్ ఉంటుంది మన ఇండియాలో. ఏంటి
ఇలాంటి వాళ్ళు బయటకు రావడం వల్ల ప్రజలకు నష్టమే కానీ లాభం లేదు కదా.
ఏంటి అని అంటే ఇండియాలో ఒక సిస్టమ్ ఏంటంటే 100 మంది నిర్దోషులు అంటే 100 మంది నేరస్తులకి తప్పించుకున్నా కానీ ఒక నిర్దోషికి శిక్ష పడదు, ఒక మంచివాడు సఫర్ కావద్దు అనేటువంటి కాన్సెప్ట్ లో మన దగ్గర లాస్ ఉన్నాయి. దాన్ని వీళ్ళు లూప్గా దాన్ని అనుకూలంగా తీసుకొని తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో అలాంటి ప్రయత్నము వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుండి చేయకుండా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఫస్ట్ టైం సార్ ఒక గెస్ట్ నాకు ఆన్సర్ చెప్తుంటే మధ్యలో క్వశ్చన్స్ తీసుకోలేకపోయాను. Because నాకు అసలు క్వశ్చన్స్ అడగడానికి కూడా రాలేదు ఈ టాపిక్లో. ఎంత నీచం అంటే ఉచ్చ నీచాలు మొత్తం మర్చిపోయి మనుషులు ప్రవర్తిస్తారు అని చెప్పేసి అంటారు కదా. సో దానికి లైవ్ ఎగ్జాంపులే ఈ రేవన్ అనే పర్సన్.
But anyways, so this is the story. Thank you sir.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.